క్రీస్తునందు ప్రియులారా, గుడ్ ఫ్రైడే సందర్భంగా యేసు సిలువపై పలికినటువంటి ఏడు మాటలు ఏడు ప్రసంగాలుగా మీకు అందించడానికి పరిశుద్ధాత్మ దేవుని చేత ప్రేరేపించబడి మీ ముందుకు వచ్చాను కనుక ఏడు మాటల్ని ఒక్కొక్క మాట సవిస్తారంగా మీకు వివరించడానికి ముందుగా షార్ట్ మెసేజ్, ఏడు మాటలు ఏడు అర్థాలు మీకు అందరికి అర్థమయ్యేలాగా సింపుల్గా మీ అందరు అర్థం చేసుకోవాలని ఏడు మాటలు నేను మీకు ఈ సమయంలో వివరిస్తున్నాను కనుక ఏడు మాటలు ఏడు రెఫరెన్సులు మీకు క్లుప్త సందేశం ద్వారా మీకు తెలియపరుస్తాను. యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై పలికినటువంటి ఏడు మాటలు. మొదటి మాట లూకా సువార్తలో ఇరవై మూడు ముప్పై నాలుగు వచనం, ఇరవై మూడు అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరిని క్షమించమని. ఈ యొక్క మొదటి మాటకు మనం తెలుసుకోవాల్సినటువంటి మాట యొక్క అర్థం ఏంటంటే క్షమించే దేవుడు. యేసు ప్రభువారు క్షమించే దేవుడు. ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని యేసు ప్రభు చెప్పారు. మొదటి మాట అర్థం ఏంటంటే క్షమించే దేవుడు. రెండవ మాట రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము నలభై మూడులోనే ఇరవై మూడు అధ్యాయం నలభై మూడు వచనంలో మనం చూస్తే అక్కడ నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు, కుడివైపునున్న దొంగతో యేసు ప్రభువారు పలికినటువంటి మాట మీ అందరూ తెలుసు. ఎడమవైపునున్న దొంగ యేసుక్రీస్తు ప్రభువుని విమర్శించాడు, అపహసించాడు. నువ్వు దేవుడు అయితే నిన్ను నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని అన్నాడు ఎడమవైపు దొంగ. కానీ కుడివైపు దొంగల అన్నా, మేము దొంగలము గనక మాకు ఈ శిక్ష తగును, కానీ మీరు ఏ పాపము లేని దేవుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు తండ్రి, మీ రాజ్యములో నన్ను కూడా జ్ఞాపం చేసుకో అని కోరుకున్నాడు. యేసు క్రీస్తు ప్రభు వారిని అలా అనగానే యేసు ప్రభు వారు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని అన్నాడు. అంటే చేర్చుకునే దేవుడు. ఎవరైతే దైవాన్ని యేసు క్రీస్తు ప్రభు దేవుడని ఒప్పుకొనుచు ఆయన రాజ్యములో చేర్చుకోమని అడుగుతారో ఆయన చేర్చుకుంటాడు. ఇంకా దీని గురించి విస్తారమైనటువంటి వివరణ మీకు తర్వాత త్వరలోనే ఒక్కొక్క మాట వివరించేటప్పుడు చెప్తాను. దేవుడు ఎవరిని చేర్చుకుంటాడు, మనం ఎవరిని చేర్చుకోవాలి, ఎలా చేర్చుకోవాలి, ఎందుకు చేర్చుకోవాలి, ఈ వివరాలన్నీ కూడా మీకు తర్వాత ఒక్కొక్క మాట ధ్యానం చేసేటప్పుడు విస్తార విస్తారంగా చక్కగా అర్థమయ్యేలాగా చెప్తాను. ప్రతి ఒక్కరికి ఏడు మాటల్ని సింపుల్గా ఈ షార్ట్ మెసేజ్ ద్వారా వివరిస్తున్నా. మొదటగా క్షమించే దేవుడు గుర్తుపెట్టుకోండి. రెండవదిగా చేర్చుకునే దేవుడు. మూడవదిగా బాధ్యత గల దేవుడు. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఆరో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తల్లి అయిన మరియను తన శిష్యులని యోహానుకు అప్పగిస్తున్నాడు. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని యేసు ప్రభువారు చెబుతున్నారు. అనగా బాధ్యతను విమర్శి విస్మరించినటువంటి దేవుడు కాదు. తల్లి గురించి బాధ్యత తీసుకుంటున్నాడు అంత శ్రమలో ఉండి కూడా. అలాగే మనము కూడా ఎలాంటి బాధ్యత ఎవరి విషయంలో ఎలా కలిగి ఉండాలో, మనకు ఎలాంటి బాధ్యతలను దేవుడిచ్చాడు. బాధ్యత బాధ్యత గల దేవుడు మూడో మాటలో మనం తెలుసుకుంటాం. ఇవన్నీ మనం తెలుసుకుంటాం. మన బాధ్యతలు ఏంటి, దేవుని బాధ్యత ఏంటి, రక్షణ పొందిన దేవుని బిడ్డల బాధ్యత ఏంటి, సేవకుల బాధ్యత ఏంటి, వివరణ తర్వాత మీకు ఒక్కొక్క మాట ధ్యానంలో వస్తుంది. నాలుగో మాట మార్కు సువార్త పదిహేను అధ్యాయం ముప్పై నాలుగు వచనం, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి? విడవబడిన దేవుడు ఏమి ఏ విషయంలో విడవబడ్డాడు, ఎందుకు విడవబడ్డాడు? మనము విడవబడే వారమా లేక దేవుని రాజ్యంలో చేర్చబడే వారమా? వివరణ తర్వాత మీకు అన్ని విషయాలు చెప్తాను. ఏ ఏ విషయంలో మనం విడవబడిన విడవాలి, ఏ విషయంలో మనం విడవబడిన వారిగా ఉండాలి, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు విడవబడ్డాడో మనం తెలుసుకున్నాం. కనుక ఈ నాలుగో మాటలో యేసుక్రీస్తు ప్రభువారు విడవబడిన దేవుడు మన కొరకు ఏమి విడిచిపెట్టాడో అవన్నీ కూడా మీకు వివరిస్తాను. ఐదవదిగా మనము యేసుక్రీస్తు వారు పలికిన మాటలలో ఏడు మాటలో మనం చూస్తే ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఎనిమిదిలో మనం చూస్తే, నేను దప్పికొనుచున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దప్పికలేంటి, ఆయన దాహం ఏంటి, మనకే దాహం కలిగి ఉండాలి. ఈ వివరాలు మనం తర్వాత తెలుసుకోబోతున్నాం. ఆరో మాట యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఎనిమిది పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో సమాప్తమైంది అంటున్నాడు. అంటే ఆయన వచ్చిన పనిని సమాప్తి చేశాడు, పూర్తి చేశాడు. మరి మనం కూడా ఏమేమి సమాప్తం చేయాలి, ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులు పూర్తి చేయాలి. యేసు ప్రభువారు తన పని తాను పూర్తి చేశాడు. మరి మనం ఏ పని పూర్తి చేయాలి? ఈ యొక్క మాటలో ఉన్న వివరణ పూర్తి వివరణ మనం తెలుసుకోబోతున్నాం. ఇక ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనంలో మనం చదవచ్చు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. కనుక ఏడు మాటల్లో ఒకటి క్షమించే దేవుడు, రెండవదిగా చేర్చుకునే దేవుడు, మూడవదిగా బాధ్యత గల దేవుడు, నాలుగవదిగా విడవబడిన దేవుడు, ఐదవదిగా దాహం గల దేవుడు, ఆ పనిని పూర్తి చేసిన దేవుడు ఆరవదిగా, ఏడవదిగా అప్పగించుకున్న దేవుడు. ఏమి దేనికి అప్పగించుకున్నాడో, మనం దేని కొరకు అప్పగించుకోవాలో ఈ వివరాలన్నీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. కనుక ఏడు మాటలు ప్రతి ఒక్కరు కూడా మరి కంఠస్థ చేసి ఏడు మాటల్లో ఉన్న సార ముఖ్యమైన అర్థాలు మీకు చెప్పాను. ఏడు మాటలు పెద్ద పొడవాటి ప్రసంగాలు చెప్తే తొందరగా అర్థం కాదు కనుక సింపుల్గా ప్రతి ఒక్కరికి అర్థం కావాలని ఏడు మాటలని ఈ విధంగా మీకు తెలియజేశాను. క్షమించే దేవుడు, చేర్చుకునే దేవుడు, బాధ్యత గల దేవుడు, విడవబడిన దేవుడు, దాహం గల దేవుడు, ఆ పని పూర్తి చేసిన దేవుడు, అప్పగించుకున్న దేవుడు, అప్పగించుకున్న దేవుడు. కనుక ఈ ఏడు మాటలను మీ మనసులో ఉంచుకోండి. మరి ఈ వివరణ ప్రతి మాటకు అర్థం నేను త్వరలోనే ఒక్కొక్క మాట అర్థాన్ని వివరంగా మీకు తెలియపరుస్తాను. మీ యొక్క ఈ ఈ ఫోన్లోకి ఈ మన MESSIAH SWARAM యూట్యూబ్ ఛానల్ మీరు రావాలి, ఈ మెసేజ్లు పూర్తిగా సందేశాలు వినాలనుకున్నట్టే మీరు ఇప్పుడే ఈ MESSIAH SWARAM YouTube channel subscribe చేసుకోండి, అందరికి పరిచయం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుని పనిలో మీరు అందరూ కూడా సహకారంగా ఉండండి. దేవుని యొక్క స్వచ్ఛమైన వర్తమానాలు ఈ MESSIAH SWARAM యూట్యూబ్ ఛానల్లో మీరు వింటారు, వినబోతున్నారు, దీవించబడబోతున్నారు. తప్పకుండా మరి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. మీ ప్రార్థన అవసరం ఏమైనా ఉంటే నాకు తెలియపరచండి. నా ఫోన్ నెంబర్ మీ అందరికి తెలుసు, nine eight four nine six zero double seven three nine. నా పేరు pastor M S Peter, Hyderabad. God bless.
ఈ MESSIAH SWARAM యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి అందరికి షేర్ చేయండి. దేవుని పనిలో పాలు పొందండి. God bless you all.